బంగారు భవిష్యత్తు కలిగి ఉండవలసిన యువతలో కొంతమంది చెడుదారిలో నడుస్తూ గంజాయి వంటి మత్తు పదార్థాలు సేవించి తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని Dubbaka junior first class magistrate Jitender అన్నారు. గ్రామాలలో, పట్టణాల్లో మాదక ద్రవ్యాల విషయంలో యువతను దూరంగా ఉంచి డ్రగ్స్ రహిత సమాజం కొరకు అందరూ కృషి చేయాలని సూచించారు. యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ వారోత్సవాల సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట మోడల్ స్కూల్ కమ్ జూనియర్ కాలేజీలో విద్యార్థులకు గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వాడకం వల్ల కలిగే అనర్థాల గురించి junior first class magistrate Jitender అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ యాంటీ డ్రగ్స్ సోల్జర్గా ఉంటామని విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలన్నారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాలు సేవించేవారు వారి మానసిక స్థితి కోల్పోయి నేరాలకు పాల్పడే అవకాశం ఉంటుందని వివరించారు. మాదక ద్రవ్యాల విషయంలో యువతను దూరంగా ఉంచి డ్రగ్స్ రహిత సమాజం కొరకు అందరూ కృషి చేయాలని సూచించారు. కార్యక్రమంలో Dubbaka SI Gangaraju, school principal Buchibabu, అధ్యాపకులు, దుబ్బాక కోర్టు పోలీస్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.